Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
కూల్న వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఇంటి గోడలు. కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలంలోని కాలజ్ఞాన సృష్టికర్త శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వయంగా నిర్మించుకున్న ఇంటి గోడలు మొంథా తుఫాను ప్రభావంతో బుధవారం కూలిపోయింది. ఈ దృశ్యాన్ని చూసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తుల్లో ఆందోళన మొదలైంది. సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారే అప్పట్లో ఈ గృహాన్ని నిర్మించుకోవడంతో భక్తులు కూడా ఈ గృహాన్ని చూడటానికి నిరంతరం వచ్చేవారు. అయితే ప్రస్తుతం బ్రహ్మంగారు నిర్మించుకున్న ఇంటి గోడలు కూలిపోవడంతో భక్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకే ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లా కూడా పట్టించుకోలేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అయితే సమాచారం తెలుసుకున్న కడప జిల్లా కలెక్టర్ ఆ ప్రాంతాన్ని పరిశీలించి త్వరలోనే బ్రహ్మంగారు నిర్మించుకున్నటువంటి గృహానికి ఒరిజినాలిటీ పోకుండా ప్రత్యేక ఆర్కిటెక్చర్లను ఏర్పాటు చేసి పునర్నిర్మిస్తామని చెప్పారు.
దయచేసి.
మా ప్రజలను తీయాల.
సతమే ఏదైనా చెప్తావా?
ఏం చెప్పాలా? ఇది ఏం 70 మరమ్మతులు చేసింది దానికి అలా అది చేసింది. ఇది కాదు,
ఇదే రెండు ఒకటే కదా?
కాదు.
మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివసించిన స్థలం, దాన్ని గుర్తుగా మాన్యుమెంట్ ఇంతకుముందు డెవలప్ చేయడం జరిగింది 1979 ఆ ప్రాంతంలో. అది గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె, ఆ మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కుంగిపోవటం వల్ల ఈ యొక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము, అలాగే దాంతోపాటు ఒక మూల ఉన్నటువంటి గోడ కూడా కూలిపోవటం జరిగింది. ఇది 1978-9లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో స్వామివారు నడారినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది. అయితే దీన్ని మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి అలాగే దీని యొక్క ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళీ ఇది రాబోయే 4 నెలలు 5 నెలల టైంలో పూర్తిగా రెస్టోర్ చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంటాక్ వారి సహకారం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి స్ట్రక్చర్స్ని ఎటువంటి అంటే వాటికి ఉన్నటువంటి ఒరిజినాలిటీని ఎక్కడా కూడా దెబ్బతినకుండా మళ్ళా రెస్టోర్ చేయటానికి వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి అవగాహన ఉంది. అలాగే దానికి సంబంధించిన టెక్నాలజీ కూడా ఉంది కాబట్టి వారి సహకారం తీసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని ఇంతకుముందు 2018లో ప్రొటెక్ట్ చేస్తూ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బావి ఇవన్నీ కూడా రెస్టోర్ చేయటం జరిగింది. అదే విధానంలో ఈ యొక్క బిల్డింగ్ని కూడా రెస్టోర్ చేయటం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మొత్తం పైన ఏదైతే స్లాబ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా మట్టితోటి చేసి రాళ్ళు పరిచినటువంటి మిద్దె అది. సో ఆ మిద్దె ఈ వర్షాలకి బాగా నానటం, అదేవిధంగా దానికి మిద్దెకి సపోర్టుగా ఉన్నటువంటి పురాతనమైనటువంటి వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది విరిగిపోవటం వల్ల ఒకటేసారి అది కూలిపోవటం, అలాగే దానికి ఆ గోడ కూడా కుంగిపోవటం జరిగింది. ఇది జరిగి ఉండకూడదు. కొంత ఈ యొక్క మఠం కూడా దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సింది. అది దాంట్లో కొంత తప్పిదం జరిగినట్టుగా నాకు అర్థమవుతా ఉంది. బట్ ఎనీవే దీన్ని ఇమీడియట్గా రెస్టోర్ చేయడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా దీన్ని రాబోయే 4 నెలల్లో పూర్తి చేసి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.